కడపలో అక్క తమ్ముడి పోటీపై బెట్టింగ్లు ఊపందుకున్నాయి. ఎన్నికలకు రెండు వారాల ముందే పందాలు జోరుగా సాగుతున్నాయి. కడప పార్లమెంట్ ఎన్నికపై రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. ప్రస్తుత ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది కడప లోక్సభ నియోజకవర్గమే. ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ షర్మిల పోటీలో ఉండగా వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి బరిలో ఉన్నారు. అక్క షర్మిల గెలుస్తుందని కొందరు బెట్టింగ్లు కడుతుంటే, లేదు తమ్ముడు అవినాష్ రెడ్డే గెలుస్తారని మరికొందరు బెట్టింగ్లు కాస్తున్నారు. కడప జిల్లాలో ప్రధానంగా ఈ బెట్టింగులు జోరందుకుంది. ఇప్పటికే పదివేల నుంచి లక్షల వరకు పలువురు బెట్టింగులకు దిగినట్టు స్థానికులు చెబుతున్నారు. కడప జిల్లాలో ఇప్పటి వరకు వార్ వన్ సైడే నడిచింది. ఈసారి ఎన్నికల్లో మాత్రం ఒకే ఇంట్లో వార్ నడుస్తుంది. ఆ ఇల్లు వైఎస్ఆర్ కుటుంబమే. నిజానికి వార్ వన్ సైడ్గా ఉండే కడపలో ఈసారి మాత్రం వారు ఏ సైడ్ అనేది అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి. పోటీ మాత్రం రసవత్తరంగా ఉంటుందని స్థానికులు అంచనా వేస్తున్నారు. కడప అనగానే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర్ రెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కడపను వైఎస్ఆర్ తన కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకున్నారు. కడప, పులివెందుల రెండు చోట్ల ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తారు. అసెంబ్లీకి పోటీ చేసినా, పార్లమెంటుకు పోటీ చేసినా గెలుపు ఆయనదే. కడప పార్లమెంటు స్థానంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు మినహాయిస్తే అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గెలవగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన సోదరుడు వైఎస్ వివేకానందరెడ్డి గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్ విజయం సాధించగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ అవినాష్ రెడ్డి గెలిచారు. ఇక ఈసారి ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి పోటీ చేస్తుండగా హస్తం పార్టీ నుంచి వైఎస్ షర్మిల రంగంలోకి దిగారు. తెలుగుదేశం పార్టీ నుంచి చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి రంగంలో ఉన్నారు. ప్రధానంగా బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కేసును ప్రచారం చేస్తున్న షర్మిల, ఆమె తరపున ప్రచారం చేస్తున్న సోదరి సునీత ఇప్పుడు కడపలో చర్చలకు కేంద్ర బిందువయ్యారు. తండ్రి హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్కు జగన్ టికెట్ ఇవ్వడం దారుణం అంటున్నారు. ఈ ఎన్నికల్లో షర్మిల గెలుపు సాధ్యమే అంటూ జోరుగా ప్రచారం కూడా సాగుతుంది. అయితే వైఎస్ఆర్ అభిమానులు మాత్రం గెలిచేది ఎవరైనా పదవి మాత్రం వైఎస్ఆర్ కుటుంబం నుంచి బయటకు పోదు కదా అంటున్నారు. ఏది ఏమైనా కూడా ఈ బెట్టింగ్ల వ్యవహారం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే బెట్టింగ్ నిర్వహించడం అనేది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. ఏ ఒక్కరు కూడా ఇలాంటి బెట్టింగ్లు నిర్వహించవద్దని సూచిస్తున్నాం.